Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేను వినిపించబోయే కథ నిర్లక్ష్యం. రామ్ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి. అతడికి పెళ్ళి అయ్యి 8 సంవత్సరాలు అవుతుంది. రామ్కు ఇద్దరు పిల్లలు, ఒక పాప, బాబు. రామ్ వాళ్ళ అమ్మ నాన్న ఊరిలో ఉండి వ్యవసాయం చూసుకుంటూ ఉంటారు. రామ్కు ఒక చెల్లెలు కూడా ఉంటుంది. ఆమెకు పెళ్ళై అత్తారింట్లో ఉంది. రామ్కు తాగుడు కానీ సిగరెట్ కానీ అటువంటి దుర్వ్యసనాలేమీ లేవు. పైగా అతడు చాలా మంచివాడని, భార్యాభర్తలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడని ఆ చుట్టుప్రక్కల వారందరికీ తెలుసు. అంతా బాగానే ఉంది కానీ రామ్కు తన ఉద్యోగంలోనే అసంతృప్తి. అతడికి పొద్దున్నే టంచనుగా వెళ్ళి సాయంత్రం దాకా నడుము విరిగిపోయేలాగా కుర్చీలో కూర్చుని కంప్యూటర్ మీద టకటకా వేళ్లాడించే ఉద్యోగం అంటే అస్సలు ఇష్టం లేదు. బంధువుల ఇంట్లో ఏదైనా పెళ్ళో ఫంక్షనో ఉంటే బాస్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడగాలంటే అతడికి మరీ చికాకుగా ఉండేది. ఇవన్నీ ఎప్పుడు తను మానేస్తాడా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఏదైనా అవకాశం వస్తే వ్యవసాయమైనా పర్లేదు చెయ్యాలని అనుకునేవాడు. కానీ ఉన్నపాటున ఉద్యోగం మానేస్తే కుటుంబానికి ఇబ్బంది అవుతుందని ఆలోచిస్తుంటాడు. పైగా పిల్లలకు స్కూల్ ఫీజులు, వాళ్ళకి ఏమైనా ఒంట్లో నలతగా ఉంటే ఆసుపత్రి ఖర్చులు, వీటన్నిటి మధ్య అతడికి ఉద్యోగం మీద ఉండే అసంతృప్తి చిన్నదిగా కనిపించేది. కానీ తనతో ఎవరైనా పార్ట్నర్స్గా ఉండి బిజినెస్ చెయ్యాలనుకునేవాడు. రోజులు అలాగే గడుస్తూ ఉంటాయి. ఒకరోజు తన స్నేహితుడు విక్రమ్ తనకు కనిపిస్తాడు. విక్రమ్ ఉద్యోగం వేరే రాష్ట్రంలో అవ్వడం వల్ల స్నేహితులిద్దరికీ అస్సలు కలుసుకోవడానికి కుదిరేది కాదు. విక్రమ్ ఆ రోజు కూడా ఎక్కడికో హడావిడిగా వెళుతూ కనిపిస్తాడు. విక్రమ్ రామ్కు హాయ్ చెప్పి తను ఒక అర్జెంట్ పని మీద వెళుతున్నానని, తనను మళ్ళీ కలుస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. రామ్ తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. తర్వాత వారం రోజులకు విక్రమ్ రామ్కు కాల్ చేసి కలుద్దామని రెస్టారెంట్కు రమ్మని టైం చెప్పి వెయిట్ చేస్తుంటానని చెప్తాడు. రామ్ విక్రమ్ చెప్పిన టైంకు రెస్టారెంట్కి వెళతాడు. విక్రమ్ మరియు అతడి స్నేహితుడు కలిసి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అతడు ఆ రోజు చాలా కులాసాగా ఉంటాడు. రామ్ వచ్చి వారి ముందు కూర్చుంటాడు. హాయ్ రామ్ అని పలకరిస్తాడు విక్రమ్. రామ్ షేక్ హ్యాండ్ ఇచ్చి స్మైల్ చేస్తాడు. విక్రమ్ పక్కనే ఉన్న తన ఫ్రెండ్ను చూపించి పరిచయం చేస్తాడు. ఇతడి పేరు సురేష్. నా కొలీగ్ అని చెప్తాడు, పరిచయం చేస్తాడు. రామ్ అతన్ని కూడా విష్ చేస్తాడు. రామ్ విక్రమ్ను ఆఫీస్ విషయాల గురించి అడుగుతాడు. రామ్ విక్రమ్ గురించి, తను చేసే ఉద్యోగం గురించి, అతడి కుటుంబం గురించి అడుగుతాడు. విక్రమ్ ఉద్యోగం మానేశానని, తను పక్కన ఉన్న స్నేహితుడు సురేష్తో కలిసి బిజినెస్ స్టార్ట్ చేయడానికి అన్ని సిద్ధం చేసుకుంటున్నానని అంటాడు. బిజినెస్ అనగానే రామ్ కళ్ళు మెరుస్తాయి. అది ఏం బిజినెస్ అని అడుగుతాడు రామ్. విక్రమ్ అది టెక్స్టైల్స్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అని చెప్తాడు. అది ఎలా అని అడుగుతాడు రామ్. దానికి విక్రమ్ బ్రాండెడ్ బట్టలను స్మగ్లింగ్ చేసి వాటిని పెద్ద షాపులకు అమ్ముతామని, దానిలో వచ్చే లాభాలతో కొంత వాటా షిప్లో నుంచి ప్యాకేజ్ను దొంగతనం చేసి తన వద్దకు చేరవేసే వారికి ఉంటుందని, మిగిలినది తామే పంచుకుంటామని చెప్తాడు విక్రమ్. దానికి రామ్ మరి దొంగతనం చేసేవారు పోలీసులకు దొరికితే ఎలా అని అడుగుతాడు. దానికి విక్రమ్ నిర్లక్ష్యంగా అదంతా పెద్ద విషయం కాదని, పోలీసులు ఎప్పుడూ తన గుప్పిట్లోనే ఉంటారని మాట్లాడతాడు. ఇందులో చాలా మంచి లాభాలు ఉంటాయని రామ్ను కూడా తమతో జాయిన్ అవ్వమని అడుగుతాడు విక్రమ్. రామ్ ఆలోచించుకుని 2 రోజులలో చెప్తానని అంటాడు. విక్రమ్ మరియు సురేష్లు ఏ మాటో తొందరగా నిర్ణయించుకుని చెప్పమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామ్ ఆలోచనలో పడతాడు. ఉద్యోగం మానేస్తే ఎలా అని తను వేసే ప్రతి అడుగు మంచిదా కాదా అని తీవ్రంగా ఆలోచిస్తాడు. చివరకు ఉద్యోగం మానేసి స్మగ్లింగ్ బిజినెస్ జాయిన్ అవ్వాలని అనుకుంటాడు. పోలీసులకు 4 డబ్బులు పడేస్తే వారు తమ జోలికి రారని అనుకుని తన నిర్ణయాన్ని చెప్పడానికి విక్రమ్కు కాల్ చేస్తాడు రామ్. తను ఉద్యోగం మానేయడానికే నిర్ణయించుకున్నానని, తొందరలోనే బిజినెస్లో జాయిన్ అవుతానని చెప్తాడు. దానికి విక్రమ్ ఈ వ్యాపారంలో డబ్బులు చాలామందికి ముట్ట చెప్పాలని, ఒక 2 లక్షలు పట్టుకుని తను చెప్పిన అడ్రస్కు రమ్మని చెప్తాడు విక్రమ్. రామ్ తన సేవింగ్స్ అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేసుకుని విక్రమ్ చెప్పిన అడ్రస్కు వెళతాడు. విక్రమ్ ఆ డబ్బులు అక్కడున్న వేరే వ్యక్తి చేతికి ఇమ్మంటాడు. రామ్ వెనక ముందు ఆలోచించకుండా ఆ డబ్బులు ఆ వ్యక్తి చేతిలో పెడతాడు. రామ్ ఆ వ్యక్తి ఎవరని అడుగుతాడు. దానికి విక్రమ్ అతడు ఒక పోలీస్ ఆఫీసర్ అని, ఈ స్మగ్లింగ్ అంతా పోలీసుల దయ తమపై ఉండడం వల్లే జరుగుతుందని చెప్తాడు. విక్రమ్ అదే తన వ్యాపారానికి మొదటి పెట్టుబడి అని అంటాడు రామ్తో. కొద్ది రోజులు గడుస్తాయి. వ్యాపారం బాగానే నడుస్తుంది. షిప్లో సరుకు వచ్చినప్పుడల్లా 5 ప్యాకేజెస్ వరకు తెప్పించేవారు. వాటిని ఒక గోడౌన్లో పెట్టి తరువాత వాటిని మెల్లగా బ్రాండెడ్ బట్టలు అమ్మే పెద్ద పెద్ద షాపులకు ఆ బట్టలను వేసి వచ్చిన లాభాలను పంచుకునేవారు. రామ్కు ఇది చాలా నచ్చుతుంది. ఇప్పుడు రామ్ ఒకరి కింద ఉండి పనిచేయనక్కర్లేదు. నెల అయ్యే వరకు జీతం కోసం ఎదురు చూడక్కర్లేదు. ఇప్పుడు తనకు కావలసినంత సంపాదన. సరుకు వచ్చినప్పుడల్లా విక్రమ్ కాల్ చేసేవాడు. రామ్ ఆ సరుకు తీసుకువెళ్ళి గోడౌన్లో జాగ్రత్త చేసేవాడు. రామ్కి ఇప్పుడు చాలా సమయం కూడా మిగులుతుంది. కానీ అతడు ముందులాగా పని అయిపోయిన వెంటనే ఇంటికి రావడం లేదు. గోడౌన్లోనే చిన్న పార్టీ రూమ్ లాంటిది అరేంజ్ చేసుకున్నారు మిత్రులందరూ. రామ్ ఎక్కువ సమయాన్ని అక్కడే గడిపేవాడు. రామ్ భార్య గౌతమి ఇదంతా చూస్తున్నా సర్లే బిజినెస్ కదా, వర్క్ ఎక్కువగా ఉంటుందని పెద్దగా రామ్ను ఏమీ అనేది కాదు. ఒక సంవత్సరం తిరిగేసరికి రామ్ వ్యాపారం బాగా పుంజుకుంటుంది. ఇప్పుడు తనే సొంతంగా ఒక బట్టల షాపు మొదలు పెడతాడు. దానివల్ల అతడు ఇంకా బిజీ అయిపోతాడు. పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు అవుతాయి. హై సొసైటీ లేడీస్తో గౌతమిని కూడా పరిచయం చేసి వారితో కలిసి మెలగమని చెప్తాడు రామ్. కానీ గౌతమికి అంత తొందరగా వాళ్లతో కలవాలని ఉండదు. రామ్ మెల్లగా కారు కొంటాడు. చిన్న ఇంటి నుండి తన స్టేటస్కి తగినట్టు పెద్ద ఇంటికి మారతాడు. కానీ ఇంటికి రావడం, పిల్లలకు భార్యకు ఏమి అవసరాలు ఉంటాయో అని పట్టించుకోవడం మాత్రం మానేశాడు. ఇంట్లో పనులు చేసి పెట్టడానికి ఒక కుర్రవాడిని పెడతాడు. ఆ కుర్రవాడికి గౌతమికి పిల్లలకు ఏం అవసరం వచ్చినా చూసుకోమని చెప్తాడు. గౌతమికి మాత్రం ఇది అస్సలు నచ్చదు. ఉద్యోగం చేస్తున్నప్పుడే నయం. రామ్ టైంకి ఇంటికి వచ్చేవాడు. తనతో పిల్లలతో కలిసి కూర్చుని సమయం గడిపేవాడు. వారానికి ఒక్కసారి అయినా సరదాగా సినిమాకో పార్కుకో తీసుకెళ్లేవాడు. తమ పెళ్లి రోజో పుట్టినరోజో వస్తే అందరం కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం అని తలుచుకుని బాధపడుతుంది గౌతమి. కానీ ఇప్పుడు రామ్ ఏ అకేషన్స్కు ఇంట్లో ఉండడం లేదు. పిల్లలు రోజు డాడీ ఎప్పుడు వస్తారని చూడాలనుందని అడుగుతారు. కానీ గౌతమి ఏం చేస్తుంది? ఎందుకంటే రామ్ ఇప్పుడు తన మాట కూడా వినడం లేదు. ఎప్పుడు చూసినా బయటే ఉంటాడు. ఒకవేళ ఇంటికి ఎప్పుడైనా వచ్చినా ఫోన్లతోనే బిజీగా ఉంటాడు. రామ్ తరచూ పార్టీలకు వెళ్ళడం వల్ల మద్యాన్ని కూడా అలవాటు చేసుకుంటాడు. మొదట్లో పార్టీలకు మాత్రమే పరిమితమైన త్రాగుడు తరువాత తరువాత అలవాటుగా మారిపోతుంది. ఇప్పుడు అతను ప్రతిరోజు డ్రింక్ చేస్తున్నాడు. ఎప్పుడైనా డ్రింక్ చేసి ఇంటికి వస్తే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి పడుకునేవాడు. రామ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా పడుకున్నాడంటే అతడు డ్రింక్ చేసి వచ్చాడని గౌతమి అర్థం చేసుకునేది. అతన్ని పలకరించకుండా తను కూడా ఏడుస్తూ వెళ్ళి పడుకునేది. ఆ రోజు ఆమె భోజనం చేసేది కాదు. తమ మునుపటి జీవితాన్ని తలుచుకుని దుఃఖించేది. భర్తను ఎలా మార్చాలో ఆమెకు అర్థమయ్యేది కాదు. పోనీ తన తల్లిదండ్రులకు కానీ రామ్ తల్లిదండ్రులకు కానీ ఈ విషయాలన్నీ చెప్దామంటే భర్త అందరి ముందు చులకన అయిపోతాడని, తమ బంధువులలో చెడ్డవారిగా, తాగుబోతుగా ముద్ర పడిపోతుందని ఆలోచించి ఆమె ఎవరికీ చెప్పుకోదు. తనలో తనే ఒంటరిగా బాధపడుతూ ఉండేది. ఒకరోజు బాబు పుట్టినరోజు వస్తుంది. రామ్కు ఉదయాన్నే గుర్తు చేసి సాయంత్రం బాబు స్నేహితులను, చుట్టుప్రక్కల వారిని పిలిచి చిన్నగా కేక్ కట్ చేసి పార్టీ ఇద్దామని చెప్పి సాయంకాలం తొందరగా ఇంటికి రమ్మని మరీ మరీ చెప్తుంది రామ్కి. రామ్ దానికి సరే తప్పకుండా వచ్చేస్తానని బాబుని ఎత్తుకుని ముద్దాడి బర్త్డే విషెస్ చెప్పి పని కుర్రవాడికి పార్టీకి కావలసినవన్నీ చూసుకోమని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. సాయంత్రం అవుతుంది. చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. కానీ రామ్ రాడు. గౌతమి పార్టీకి కావలసిన అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుని భర్త వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ రామ్ ఎంతకీ రాడు. ఆమె రామ్ నెంబర్కు చాలాసార్లు కాల్ చేస్తుంది. కానీ రామ్ లిఫ్ట్ చేయడు. 8 గంటల వరకు చూసి రామ్ రాకపోవడంతో వచ్చిన వారిని వెయిట్ చేయించడం బాగుండదని కేక్ కట్ చేసి అందరికీ చాక్లెట్స్ అన్నీ పంచిపెట్టి డిన్నర్ కూడా ఇచ్చి అందరినీ ఇళ్లకు సాగనంపుతుంది. కొంతమంది రామ్ గురించి గుసగుసలాడుకోవడం కూడా ఆమె చెవిన పడకపోలేదు. కానీ ఆమె వేటికి సమాధానాలు చెప్పదు. అన్నీ మౌనంగానే భరిస్తుంది. రామ్ తెల్లవారుజామున ఇంటికి ఎప్పుడో వచ్చాడు. ఆమె చూడలేదు. ప్రొద్దున్న లేచేసరికి రామ్ పక్క బెడ్రూమ్లో పడుకుని ఉంటాడు. రామ్ లేచిన వెంటనే అతడిని రాత్రి ఎందుకు రాలేదని నిలదీయాలనుకుంటుంది. కానీ ఏం చెప్తాడు? పని ఉండి రాలేకపోయాననో, లేక సరుకు వచ్చిందనో, దానిని దింపించడానికి వెళ్ళాననో చెప్తాడు. తరచూ రామ్ నోటి నుంచి ఇవే సమాధానాలు విని విని ఆమెకు విసుగు పుట్టింది. రామ్ కుటుంబం పట్ల చేసే నిర్లక్ష్యం ఏదో ఒక రోజు తనకే తెలిసి రావాలని ఆ భగవంతుడిని కోరుకోవడం తప్ప ఇంకేమి చేయగలదు తను? రామ్ లేచి రెడీ అయ్యి టిఫిన్ చేసి బయటకు వెళ్ళిపోయాడు. అతడు తన దగ్గరికి వచ్చి నిన్న రాత్రి రాలేనందుకు సంజాయిషి అడుగుతాడేమోనని అనుకుంది. కానీ అతడు ఏమీ పట్టనట్టు వెళ్ళిపోయేసరికి ఆమెకు తీవ్ర నిరాశ కలిగింది. దుఃఖం పొంగి వస్తుంది. ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. రామ్ ప్రవర్తనలో ఏమీ మార్పు రాదు. ఇంటికి ఎప్పుడు వస్తున్నాడో, ఎప్పుడు వెళుతున్నాడో గౌతమి ఈ మధ్య పట్టించుకోవడం మానేసింది. ఒకరోజు స్కూల్ నుంచి ఫోన్ వస్తుంది. పాపకు చాలా జ్వరంగా ఉందని వచ్చి ఇంటికి తీసుకువెళ్ళమని. గౌతమి చాలా కంగారు పడుతుంది. తొందరగా ఆటోలో స్కూల్కి వెళ్ళి పాపను తీసుకుని హాస్పిటల్కు వెళుతుంది. డాక్టర్ పాపను టెస్ట్ చేసి పాపకు టైఫాయిడ్ వచ్చిందని సెలైన్ బాటిల్స్ పెట్టి 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్తారు. గౌతమికి ఏం చేయాలో అర్థం కాదు. రామ్కు ఫోన్ చేస్తుంది. స్విచ్ ఆఫ్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటుంది. అయినా అవతల నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. గౌతమి ఒంటరిది అయిపోతుంది. పాప పరిస్థితి చూసి ఆమె మనస్థితి దిగజారిపోతుంది. ఎప్పుడూ నవ్వుతూ హుషారుగా గెంతులేస్తూ ఉండే పాప అలా మంచాన్ని కరుచుకొని పడుకుని ఉండడం చూసి ఆమె తట్టుకోలేకపోతుంది. కానీ తన పిల్లలకు తను తప్ప ఎవ్వరూ లేరు కనుక తనే వాళ్లను కంటికి రెప్పలా కాపాడుకోవాలని తనకు తనే ధైర్యం చెప్పుకుంటుంది. బాబు ఒక్కడే ఇంట్లో ఉండిపోయాడని గుర్తు వచ్చిన గౌతమి అక్కడ ఉన్న డ్యూటీ నర్సును ఒక గంట సేపు పాపను చూసుకోమని, తను ఇంటికి వెళ్ళి పాపకు కావలసినవి తీసుకువస్తానని చెప్పి ఆమెకు కొంత డబ్బు ఇచ్చి ఇంటికి వెళుతుంది గౌతమి. బాబు అప్పటికే స్కూల్ నుంచి ఇంటికి వచ్చి అమ్మ, చెల్లి ఎక్కడ ఉన్నారో తెలియక వాళ్ళ కోసం ఇల్లంతా వెతికి కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. గౌతమి బాబును దగ్గరకు తీసుకుని చెల్లికి జ్వరం వచ్చిందని హాస్పిటల్కు వెళదామని చెప్పి బాబుకు తినడానికి ఇచ్చి పాపకు కావలసినవి సర్దుకుని ఇంటికి తాళం వేసి రామ్ వస్తే చెప్పమని ఆ కుర్రవాడికి చెప్పి మళ్ళీ హాస్పిటల్కు వెళ్ళిపోతుంది. గౌతమి రామ్కు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంది. కానీ రామ్ లిఫ్ట్ చేయడు. ఇక ఆమెకు రామ్పై ద్వేషం కలుగుతుంది. డబ్బు కోసం ప్రాకులాటలో పడి తన కుటుంబాన్ని పట్టించుకోవడం మానేసినందుకు ఇక జన్మలో రామ్ మొహం చూడకూడదని అనుకుంటుంది. పాపకు 2 రోజులకు కొంచెం నయమవుతుంది. రామ్ అప్పటికి కూడా హాస్పిటల్కి కానీ ఇంటికి కానీ రాడు. తిరిగి ఫోన్ కూడా చేయలేదు. గౌతమి పాపను డిశ్చార్జ్ చేశాక ఇంటికి తీసుకువచ్చి ఇక ఒక్క క్షణం కూడా ఆ ఇంటిలో ఉండకూడదని అనుకుని తన బట్టలు, పిల్లల బట్టలు అన్నీ సర్దుకుని పుట్టింటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. అప్పుడు వస్తాడు రామ్, వాడిపోయిన ముఖంతో, చెదిరిపోయిన జుట్టుతో, మాసిపోయిన బట్టలతో. గౌతమి వెళ్ళిపోవడానికి సిద్ధంగా సర్దుకొని ఉన్న లగేజ్ను చూసి ఎక్కడికి వెళుతున్నావని అడుగుతాడు. గౌతమి ముందు అతడికి ఏమీ సమాధానం చెప్పదు. కానీ అప్పటికైనా అతడు చేసిన తప్పు తెలియజెప్పాలని అనుకుంటుంది. రామ్ వ్యాపారం వల్ల తను పిల్లలు ఏం కోల్పోయారో చెప్తుంది. పాపకు టైఫాయిడ్ ఫీవర్ వస్తే ఏ విధంగా హాస్పిటల్లో తాను ఒక్కర్తి ఇబ్బంది పడిందో, భర్త స్థానంలో ఒక తండ్రి స్థానంలో అతడు ఉండి లాభం ఏమిటని నిలదీస్తుంది. అతడి ప్రవర్తన వల్ల తాను విసిగిపోయానని, ఇంకా కొద్ది రోజులు ఉంటే తనకు తన జీవితం పైన విరక్తి పుడుతుందని, అందుకే రామ్ను వదిలి శాశ్వతంగా తన పుట్టింటికి వెళ్ళిపోతున్నానని, ఇక తనను కానీ పిల్లలను కానీ కలవడానికి కానీ చూడటానికి కానీ పొరపాటున కూడా రావద్దని చెప్పి అక్కడి నుంచి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఈలోపు రామ్ ఆమె పాదాలపై పడి ఆమెను క్షమాపణ అడుగుతాడు. అతడు చేసినవన్నీ తప్పులేనని, డబ్బు సంపాదనలో పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడం అతడి సరిదిద్దుకోలేని అపరాధమని తనను మన్నించమని వేడుకుంటాడు. అతన్ని 2 రోజుల క్రితం స్మగ్లింగ్ చేస్తుంటే పోలీసులు పట్టుకున్నారని, పాత సిఐ మారి కొత్త సిఐ రావడం వల్ల తన పలుకుబడి వాళ్ళ దగ్గర పనిచేయలేదని, తాను ఈ 2 రోజులు కటకటాల వెనుక ఉన్నానని, విక్రమ్ వచ్చి బెయిల్ ఇప్పించి తనను విడిపించాడని, తనకు చాలా బుద్ధి వచ్చిందని, ఇంకెప్పుడు వ్యాపారం జోలికి తాను వెళ్ళనని, తనకు ఆఖరిగా ఒక్క అవకాశం ఇచ్చి చూడమని ఆమెను ఎంతో ప్రాధేయపడతాడు. కన్నీళ్లు పెట్టుకుంటాడు. పిల్లలు కూడా నాన్న కావాలని అతన్ని పట్టుకుని ఏడుస్తారు. గౌతమి ఈ ఒక్కసారికి అతడి తప్పులు క్షమిస్తున్నానని, ఇంకొక్కసారి వ్యాపారం అని డబ్బు కోసం వెంపర్లాటలో పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తే మాత్రం అతన్ని క్షమించనని చెప్పి ఇంటి లోపలికి వెళుతుంది. పిల్లలిద్దరూ వచ్చి నాన్నను హత్తుకుపోతారు. కథ సమాప్తమండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much for listening.